హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 289వ నామం, 16 అక్షరాల నామం శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని మనం నమస్కరించుకునేటప్పుడు ఓం శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయై నమః అని చెప్పుకోవాలి. వేదములనడే స్త్రీల యొక్క పాపిటలను సింధూరం ధరించినట్టుగా చేసిన పాదపద్మం యొక్క ధూళిని కలిగినది అని దీనికి అర్థం. బాల బాలిక అయినట్లు ధూళి ధూళిక అవుతుంది. ధూళిక అంటే చిన్నటి ధూళిక అని అర్థం. ఈ నామం చాలా అర్థవంతమైనది. పాపిటలో సింధూరం స్త్రీలని కన్యల నుంచి విడదీసి పుణ్యస్త్రీలుగా మారుస్తుంది. పాపిటలో ఉన్న సింధూరం భర్త యొక్క ఆయుష్ని పెంచుతుంది. అది సౌభాగ్యవర్ధనం. పాపిటలో సింధూరం ధరించినటువంటి స్త్రీ యొక్క భర్తకి ఆయువు చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అకాల మృత్యువాత పడరు. ఈ నామంలో వేదాలను పుణ్యస్త్రీలతో పోల్చారు వ్యాసుల వారు. బహుశా వ్యాసుల వారికి ఈ నామం రాసే ముందు ఇలా దర్శనం చేసిందేమో అమ్మ అనేది ఒక ఊహ ఉంది. 4 వేదాలు అనే పుణ్యస్త్రీలు ఒక రోజున తమ తల్లి అయిన అమ్మ దర్శనానికి వచ్చారు. ammavaaru సింహాసనారూఢి అయి ఉన్నది. అమ్మ ఎదురుగా అమ్మ పాదం మోపేటువంటి పీఠం ఎత్తుగా ఉంది. ఆ పీఠం వద్దకు నలుగురు వేదాలు పుణ్యస్త్రీలుగా అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ పాదాన్ని వాళ్ళ మూర్ధాన్ని అంటే పాపిటని తగిలిచ్చి నమస్కారం చేసుకున్నారట. అలా నమస్కారం చేసుకున్నప్పుడు అమ్మవారి పాదం యొక్క ఎరుపుదనం వాళ్ళ పాపిటలో అద్దుకొని వాళ్ళకి సీమంతంగా అంటే పాపిట గుండగా అది బాగా మెరుస్తూ ఆ ఎరుపుదనం అక్కడ అందుకొని సింధూరం పెట్టుకున్నట్టుగా ఉన్నదిట. ఈ దృశ్యం జరిగిన వెంటనే వ్యాసుల వారికి ఒళ్ళు పులకరించి వెంటనే శృతి సీమంత సింధూరీ కృతపదాబ్జ ధూళిక అని చెప్పి అమ్మవారిని స్తుతించారు. ఇది సహస్రనామ స్తోత్రంలో కమనీయమైనటువంటి ఉపమానాలతో ఉన్నటువంటి రమణీయమైనటువంటి నామం. ఇలా దీన్ని మనం భావించుకోవాలి. అమ్మవారి పాదపద్మరజాన్ని శిరస్సునందలి పాపిటలో ధరించినందువల్ల శృతి వనితలు పవిత్రవంతమయ్యారు. అంటే వేదాలు ఇంకా వాన్మయాన్నంతా కూడా అమ్మ పాద ధూళి నుంచి తీసుకున్నాయి. అందుకే వేదాలన్నీ కూడా అమ్మవారి గురించి, అమ్మవారి జగత్ పరిపాలన గురించి, ఆ అమ్మవారి ఆదేశాల గురించి ఉంటుందని పరోక్షంగా చెప్పడం ఈ నామానికి సంబంధించినటువంటి అర్థం.
శృతి శీర్షాల సీమంతాలను ammavaaru తన పాదాంగుళితో దున్ని ఆ పాపిటలో పడినటువంటి తన పాద పారాణి రజస్సును సింధూరంలా స్ఫురింపజేసింది అనటంలోనే ఆ శృతి శీర్షాలైన ఉపనిషత్తులు జ్ఞానం అనే పంట పండడానికి సిద్ధం చేసి సింధూరం దిద్దినట్టుగా భావించుకోవాలి. ఇది మరింత ఆనందంగా అనిపిస్తుంది. అట్లాగే ammavaaru తన కాలి గోటితో ముద్ర వేసి వాన్మయ ప్రపంచంలోకి వేదాలను పంపించింది అనడం ఇంకా మనోహరంగా ఉంటుంది. శృతిలయబద్ధమైనటువంటి జీవితం గడిపే సాధకులు ఈ నామాన్ని జపిస్తే వారి జీవితం అంతా కూడా శుభగా, అంటే మంచితనం, వెలుగు, చైతన్యం నుండి సౌభాగ్యకరమైన ఆహ్లాదకరమైన జీవితాన్ని వైభవంగా గడుపుతారు అని చెప్పి లలితా సహస్రనామంలో ఈ నామానికి అర్థం. బ్రహ్మజ్ఞానం తెలియచేసేది వేదాలు, కర్మజ్ఞానం అందజేసేది శాస్త్రాలు. రహస్యమగు వేద మంత్రాలని వాటికి దిక్సూచి ఉపనిషత్తులు, పురాణాలు, ఇలాంటివన్నీ వీటన్నిటినీ కలిపి శృతులు అంటాము. శృతి వనితల సీమంతాలకు సింధూరం ధరించినట్లు చేసే పాదపద్మం యొక్క ధూళిక కలిగినది అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. అలాగే శృతి శీర్ష జ్ఞాన విషయాలు చక్కగా ఉన్నాయని పాదాంగుళితో వాటి అనుమతి ముద్ర వేసి వాన్మయ ప్రపంచంలోనికి పంపించినటువంటి అమ్మవారి పాదధూళిక కలిగినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. వేద పఠనం చేసేవాళ్ళు, విద్యార్థులు, పోటీ పరీక్షలు రాస్తున్న వారు ఈ నామమంత్రాన్ని జపించాలి. ఏ పని అయినా సరే సమయానికి తగిన విధంగా పూర్తి చేయగలగటం, సమయస్ఫూర్తి కలగడం కోసం, అలాగే ప్రభుత్వ ఆమోద ముద్ర కోసం, అది భూమి కోసం కావచ్చు, పరిశోధన తయారు చేసి వస్తువు కోసం కావచ్చు, పేటెంట్ల కోసం కావచ్చు, ఇట్లా ప్రభుత్వ ఆమోదం కోసం ప్రయత్నం చేస్తున్న ఏ పని కోసమైనా సరే ఈ నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేస్తే త్వరగా సిద్ధిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం శృతిసీమంత సింధూరీ కృతపాదాబ్జధూళికాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.